మీరు డౌన్లోడ్ చేసుకున్నాక ఇలా ఓపెన్ చేస్తారు కదా మీ యాప్. ఇలా యాప్ ఓపెన్ చేసిన తర్వాత యాడ్ ఫండ్ ఉంది కదా, అందులోకి వెళ్ళాలి. అందులోకి వెళ్ళాక ఇక్కడ ఎట్లా చూపిస్తుంది మీకు, ఇక్కడ పన్నెండు వందల రూపాయలు కొట్టండి. ఇలా వస్తుంది కదా. ఇలా వచ్చిన తర్వాత యూపీఐ కాడ ప్రెస్ చేయండి. యూపీఐ ప్రెస్ చేసిన తర్వాత అక్కడ కింద మీ పేరు అడుగుతుంది, నెంబర్ ఆల్ ఆటోమేటిక్గా చూపిస్తుంది. మీ పేరు, పూర్తి పేరు కొట్టండి. కొట్టిన తర్వాత పైన మీకు ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం అని ఉంది కదా, ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్నాక దాని మీద ప్రెస్ చేయండి. మీకు అప్పుడు మీరు ఏదైతే సెలెక్ట్ చేసుకున్నారో యాప్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు మీరు దానికి సంబంధించిన పాస్వర్డ్ ఏదైతే ఉంటుందో అప్పుడు పెట్టుకుంటారు కదా, ఆ పాస్వర్డ్ ఎంటర్ చేసేయండి, అయిపోతుంది. ఆ ఫండ్ వచ్చేసి మీకు అమౌంట్ చాలా సక్సెస్ అయితే ఇక్కడ వచ్చేసి ఫండ్ వ్యాలెట్లోకి యాడ్ అయిపోతుంది. ఫండ్ వ్యాలెట్ పైన నుంచి ఆ ప్రైమ్ అనేది కొడితే, కొట్టిన తర్వాత ఇక్కడ మీ సెల్ నెంబర్ కొట్టండి. సెల్ నెంబర్ ఇలా కొడితే కింద మీ పేరు పడుతుంది. పడ్డాక కింద activation plan super prime, super super prime super prime select చేసుకోండి. కింద ఓకే చేయండి, కంటిన్యూ కొట్టండి. అలా మీరు నాలుగు నాలుగు అంకెల పిన్ నెంబర్ పెట్టుకున్నారు కదా, ఆ నాలుగు అంకెల పిన్ నెంబర్ కొడితే అలా ఉన్న అమౌంట్ అప్పుడు మీ యాక్టివేషన్ అయిపోతుంది. తర్వాత మళ్ళీ యాప్లోకి వెళ్ళండి. యాప్లోకి వెళ్ళి ఇలా చూసుకుంటే మీ ఐడి కార్డు ఓపెన్ చేస్తే ఇక్కడ మీ.